Hi friends, welcome to MONEY KEY channel. నేను మీ దుర్గాప్రసాద్. VERIFIED ITLG tokens సంబంధించి ఒక పోస్ట్ అనేది నిన్న అఫీషియల్గా రావడం జరిగింది. ఈ పోస్ట్లో ఏముంది అనేది మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. ఈ వెరిఫైడ్ ITLG అంటే ఏంటి, అవి మనకు ఏ విధంగా ఉపయోగపడతాయి. మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేసి బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఈ ఇంటర్లింక్లో ఎవరైనా సరే ఇంకా జాయిన్ అవ్వాలి అనుకుంటే ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి మీరు మాట్లాడి జాయిన్ అవ్వచ్చు. ఈ ఇంటర్లింక్కి సంబంధించి ఒక అఫీషియల్ పోస్ట్ అనేది రావడం జరిగింది. ఆ పోస్ట్లో మనకి నచ్చే పాయింట్స్ ఏంటి అనేది నేను మీకు క్లియర్గా మనకి ఏదైతే మనం ఈ ఇంటర్లింక్లో ఓ రూపాయి సంపాదించుకుందాం అని చెప్పి ఆశతో మనం ఇక్కడ వర్క్ చేసుకుంటున్నాము, ప్రతిరోజు కూడా మైనింగ్స్ అనేవి చేస్తున్నాము. మనకి కొంచెం బెటర్గా యూజ్ అయ్యేది, మనకి కొంచెం ఎక్కువగా యూజ్ అయ్యే పాయింట్స్ ఏంటి అనేది నేను మీకు ఇక్కడ క్లియర్గా చెప్పబోతున్నాను. అది నేను ఏంటంటే నేను పోస్ట్ చూపిస్తుంటాను. మీకు చదువుకోవడానికి వీలుగా ఉన్నట్టయితే ఆ పోస్ట్ కూడా మీరు చదువుకోండి. చదువుకునేసి దానికి అర్థం ఏంటి అనేది కూడా మీరు గ్రహించుకోవచ్చు అనమాట. ఓకేనా? ఇంటర్లింక్లో ప్రతిరోజు కూడా మనం మైనింగ్ చేస్తూ సంపాదించుకుంటున్న ITLG tokens ఏదైతే ఉన్నాయో ఈ ITLG tokens ఏంటంటే మనం ఇక క్రిప్టో అకాడమీలో మనం ఏంటంటే HCS అంటారు అనమాట. HCS అంటారు. HCS అంటే మనకి హ్యూమన్ క్రెడిట్ స్కోర్ అనమాట అండి. హ్యూమన్ క్రెడిట్ స్కోర్ అంటారు అనమాట దీన్ని. దాన్ని సింపుల్గా మనకి ఏంటంటే HCS అంటారు అనమాట. ఎవరైతే ప్రతిరోజు క్రమం తప్పకుండా ఈ మైనింగ్ చేస్తారో వాళ్ళకి ఈ HCS అనేవి పెరుగుతూ ఉంటాయి అన్నమాట. మీరు ఆల్రెడీ గమనించి ఉంటారు. మీరు మనకి ఇక్కడ గ్లోబ్ కింద మనకి HCS అని చెప్పి టోకెన్స్ అని చెప్పి ఉంటుంది. ఇవన్నీ కూడా మనకి ఏంటంటే మనం ప్రతిరోజు రెగ్యులర్గా ఎలాగైతే మైనింగ్ చేస్తామో అదే మనకు వీలైనంత మందిని ఎంతమంది అయితే మనం రిఫర్ చేసుకుంటామో వాళ్ళకి ఏంటంటే ఈ HCS అనేది పెరుగుతూ ఉంటాయి అన్నమాట అండి. ఓకేనా? పెరుగుతూ ఉంటాయి. ప్రతి ఒక్కరికి కూడా ఈ ITLS token అనేవి పెరుగుతూ ఉంటాయి అన్నమాట అండి. అలాగే మనం ప్రతిరోజు మైనింగ్ చేసుకుంటూ సంపాదించుకుంటున్నాం అంటే రోజు మనం 5 సార్లు చేస్తున్నాము లేదంటే 6 సార్లు చేస్తున్నాము. మనం ప్రతిరోజు మైనింగ్ చేసుకుంటూ సంపాదించుకుంటున్న ITLG tokens అయితే ఏవైతే ఉన్నాయో వాటిని వెరిఫై ITLG టోకెన్స్గా మనకి కన్వర్ట్ చేయబోతున్నాం అనమాట. అంటే మనం సంపాదించుకున్న ITLG టోకెన్స్ని వాళ్ళు అక్కడ వెరిఫై చేస్తారనమాట. వెరిఫై అంటే మనం ఫిల్టర్ చేస్తారనమాట. ఫిల్టర్ చేసి వీళ్ళు కరెక్ట్గా రెగ్యులర్గా వర్క్ చేస్తారా లేదా అనేది వాళ్ళు చెక్ చేసి మన వెరిఫై తిరిగి వచ్చిందాన్ని వెరిఫై ITLG tokens అంటారు అనమాట. ఓకేనా? ఈ వెరిఫై ITLG ఎక్కడెక్కడ వాడుకోవాలి అంటే ఒక 4-5 పాయింట్లు అనేది మాట్లాడుకుందాం.
ఫస్ట్ ఏంటంటే మనకి ఈ ఇంటర్లింక్ సంబంధించిన వాళ్ళు DAO అనేది ఒక ఓటింగ్ సిస్టాన్ని క్రియేట్ చేయబోతున్నారు. అదేంటంటే ప్రజెంట్ ఇప్పుడేం కాదండి, మీరు ఎవరు కూడా కంగారు పడవలసిన అవసరం అయితే ఏం లేదు. ఆ ఓటింగ్ సిస్టమ్ అనేది ఎప్పుడు వస్తుంది, ఎలా వస్తుంది, ఆ ఓటింగ్ అనేది ఎలా చేయాలి ఏంటి అనేది అంతా కూడా నేను మీకు క్లియర్గా అప్డేట్ అనేది ఇస్తూ ఉంటాను. ఆ విధంగా మీరు చేసుకోవచ్చు. ఇప్పుడు దాని గురించి ఎవరు కూడా భయపడవలసిన అవసరం అయితే ఏం లేదనమాట. జస్ట్ ఏంటంటే అక్కడ వచ్చిన పోస్ట్ని మనకి మన యూజర్స్ ఎవరైతే ఉన్నారో, మన ఇంటర్లింక్ యూజర్స్ ఎవరైతే ఉన్నారో, అదేవిధంగా నా డౌన్లైన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా తెలియచెప్పడం కోసం నేను ఈ వీడియో అనేది రికార్డ్ చేయడం అనేది జరుగుతుందనమాట. అంతకుమించి ఎవరో కూడా భయపడవలసిన అవసరం అయితే ఏం లేదు. ఇక్కడ భయపడే విధంగా అంటూ మాత్రం ఇంటర్లింక్లో ఏది కూడా ఉండదనమాట. ఓకేనా. అదేవిధంగా మనం ఇక్కడ ఈ ఇంటర్లింక్లో ఎవరైతే VERIFIED ITLG సంపాదించుకున్నారో వాళ్ళకి ఓటింగ్ సిస్టమ్ అనేది ఉంటుందన్నమాట. మనం ఈ ఓటింగ్ సిస్టంలో ఎంచుకోవచ్చు అనమాట. మనం ఎక్కువ పాయింట్స్ అని మనం సంపాదించుకున్న ITLG tokens ఏవైతే ఉన్నాయో అది వెరిఫై అయిన తర్వాత మనం ఎక్కడెక్కడ మనం ఎక్కువ యూజ్ చేసుకోవచ్చు, షాపింగ్ మాల్స్ యూజ్ చేసుకోవచ్చా, లేదంటే ఆన్లైన్లో షాపింగ్ చేసుకున్నప్పుడు యూజ్ చేసుకోవచ్చా, ఈ విధంగా మనం ఏంటంటే ఎంచుకోవచ్చు అనమాట. ఇక్కడ ఏంటంటే ఆ పోలింగ్ ఒక మనకి ఏంటంటే ఒక 4-5 ఆప్షన్స్ అనేది మనకు వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది. ఆ ఇచ్చిన తర్వాత మనం ఎంచుకోవచ్చు అనమాట. దాన్ని ఎక్కడైతే మనకి ఏది ఇష్టమైతే అది మనం ఎంచుకోవచ్చు. దాన్ని ఎవరు ఎక్కువగా ఇష్టపడి ఆ ఓటింగ్ అనేది పోలింగ్ అనేది జరుగుతుందో అక్కడ దాన్ని వాళ్ళు తీసుకునేది ఆ అమల్లోకి దాన్ని తీసుకొస్తుంటారు అనమాట. అంటే కమ్యూనిటీ ఎవరైతే దాన్ని ఎక్కువ శాతాన్ని కోరుకున్నారో, ఆ పోలింగ్లో కోరుకున్నారో, ఓటింగ్ చేసి ఎంచుకున్నారో దాన్ని మనకి అమలు చేసే విధంగా మనకి తీసుకురావడం అనేది జరుగుతుంది అనమాట.
రెండో పాయింట్కి వచ్చేటప్పటికి ఏంటంటే మనం ఈ వెరిఫై ITLGని ఎవరైతే మనం సంపాదించుకున్నామో దాన్ని ఏంటంటే స్టేకింగ్ అనేది చేసుకోవడం ద్వారా మంచి బెనిఫిట్స్ పొందే అవకాశం ఉందన్నమాట. అంటే స్టేకింగ్ అంటే మన క్రిప్టో భాషలోకి వచ్చేటప్పటికి స్టేకింగ్ అంటే నిల్వ చేసుకోవడం, అంటే దాచిపెట్టుకోవడం అనమాట. మినిమం మనం ఒక 6 నెలలు కావచ్చు, లేదంటే ఒక సంవత్సరం కావచ్చు, 2 సంవత్సరాలు కావచ్చు, మనం ఈ దాచిపెట్టుకోవడాన్ని సేవ్ చేసి పెట్టుకోవడం అంటారు. అదేవిధంగా దాచిపెట్టుకోవడం అంటారు. దీన్ని క్రిప్టో భాషలోకి వచ్చేటప్పటికంటే స్టేకింగ్ అంటారు అనమాట. ఈ స్టేకింగ్ చేసుకోవడం ద్వారాగా మనం ఏంటంటే మంచి మంచి బెనిఫిట్స్ పొందే అవకాశం ఉందని చెప్పి మనకి ఇక్కడ మన క్రిప్టో నేతలు మన ఇంటర్లింక్ సభ్యత్వం అనేది చెప్తున్నారు అనమాట. ఓకేనా. స్టేకింగ్ చేసి పెట్టుకుంటారు ఒక 6 నెలలు, ఒక సంవత్సరం, 2 సంవత్సరాల పాటు ఎవరైతే స్టేకింగ్ చేసి పెట్టుకుంటారో వాళ్ళకి ఏంటంటే కంపెనీ నుంచి కొన్ని కొన్ని బహుమతులు అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది అనమాట. మూడో పాయింట్కి వచ్చేటప్పటికి ఏంటంటే మనం ఇక్కడ ఇంటర్లింక్లో గ్లోబల్ పేమెంట్ టోకెన్ అయిన ITL గా మారిన తర్వాత, అంటే మనం స్టేకింగ్ పెట్టుకున్న తర్వాత స్టేకింగ్ నుంచి బయటకు వచ్చేటప్పుడు మనకి ఏంటంటే ITL టోకెన్గా మనకి కన్వర్ట్ అయ్యి మనకి మారి మనకి మన వాలెట్కి అనేది రావడం జరుగుతుంది అనమాట అండి. ఓకేనా. ITL టోకెన్గా మనకి అంటే స్టేకింగ్ చేసిన తర్వాత మనకి ఏంటంటే మనకి ITL కాయిన్గా మారి మనకి మన వాలెట్కి అనేది రావడం జరుగుతుంది అనమాట. ఈ వచ్చిన ఆ తర్వాత ఏంటంటే మన వాలెట్కి షేర్ చేసుకోవాలంటే మనం ఏదైనా ఏ వాలెట్ అయితే వాడుతున్నామో ఆ వాలెట్కి మనం షేర్ చేసుకోవాలంటే వాలెట్కి షేర్ చేసుకోవచ్చు. అదేవిధంగా మనం ఐఎన్ఆర్గా కన్వర్ట్ చేసుకోవాలనుకుంటే ఐటీఎల్జీని ఐఎన్ఆర్గా కన్వర్ట్ చేసుకోవాలనుకుంటే ఐఎన్ఆర్గా కన్వర్ట్ చేసుకోవచ్చు. అదేవిధంగా స్కాన్ చేసి మనం ఎక్కడైనా సరే సపోజ్ మన ఏదైనా షాపింగ్ మాల్కి ఇక్కడ వెళ్ళేటప్పుడు ఏంటంటే మనం ఏదైనా ఆన్లైన్లో ఆర్డర్ చేసేటప్పుడు స్కాన్ చేసి మనం మనీ ఎలాగైతే మనం షేర్ చేస్తామో అదేవిధంగా మనం ఇక్కడ అలాంటి ఆప్షన్ కూడా మనకి ఇక్కడ తీసుకురావడం అనేది జరుగుతుందన్నమాట. స్కాన్ ద్వారా కూడా మనం స్నాప్ చేయొచ్చు. అదేవిధంగా స్కాన్ ద్వారా కూడా మనం పేమెంట్లు చేసుకునేసి మనం ఆ విధంగా ఐఎన్ఆర్గా కన్వర్ట్ చేసుకునేసి, లేదంటే మన కాయిన్స్ని మనం స్నాప్ చేసుకునేసి, లేదంటే స్కాన్ చేసుకునేసి మనం పేమెంట్ అనేది చేసుకునే అవకాశం అనేది కూడా మనకి తీసుకురావడం జరుగుతుంది అనమాట. ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే మనం ఎప్పుడైతే స్టేకింగ్ చేసుకుంటామో స్టేకింగ్ చేసిన తర్వాత మనకి తిరిగి వచ్చిన ఐటీఎల్గా మారినప్పుడు మాత్రమే మనకి ఈ కాయిన్కి అనేది ఒక విలువ అనేది ఏర్పడుతుంది అనమాట. అంటే ఆ కాయిన్ అనేది ఒక రేట్ అనేది నిర్ధారించబడుతుంది అనమాట. అప్పుడు మాత్రమే మనం ఈ కాయిన్ అనేది మనం స్నాప్ చేసుకోవాలన్నా లేదంటే స్కాన్ చేసుకోవాలన్నా అప్పుడు మాత్రమే మనం ఈ కాయిన్ని యూజ్ చేసుకోగలం అనమాట. ఎవరైతే ఎంత ఎక్కువ ఐటీఎల్జీ టోకెన్ సంపాదించుకుంటారో, అంటే ఈ మైనింగ్ చేసుకుంటూ ప్రతిరోజు కూడా రెగ్యులర్గా మైనింగ్ చేసుకుంటూ ఎవరైతే ఐటీఎల్జీ టోకెన్స్ ఎక్కువ ఎవరైతే సంపాదించుకోగలుగుతారో అది రెఫర్ చేసి కావచ్చు, ప్రతిరోజు కూడా ఈ మైనింగ్ చేసి కావచ్చు, లేదంటే గేమింగ్ ఆడుకుంటూ కూడా ఇక్కడ మనం ఇక్కడ పాయింట్స్ అనేవి సంపాదించుకోవచ్చు. ఆ గేమింగ్ ఆడుకుంటూ కావచ్చు, ఏ విధంగా అయినా మీరు ఎక్కువ ఐటీఎల్జీ టోకెన్స్ ఎక్కువ ఎవరైతే సంపాదించుకోగలుగుతారో వాళ్ళు మాత్రమే ఇక్కడ ఏంటంటే ఐటీఎల్ అనేది ఎక్కువ సంపాదించుకోగలుగుతారు అనమాట. అంటే ఇది కన్వర్ట్ అయ్యి మనకి ఐటీఎల్జీ టోకెన్స్ అనేది కన్వర్ట్ అయ్యి ఐటీఎల్గా మారుతాయి కాబట్టి మనం ఎక్కువ సంపాదించుకోవడానికి ప్రయత్నం అయితే చేస్తూ ఉండాలి. ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని అయితే మాత్రం గుర్తుపెట్టుకోండి. నాలుగో పాయింట్కి వచ్చేటప్పటికి ఏంటంటే ఈ గ్లోబల్ చెల్లింపులు పాయింట్స్గా అర్హత సంపాదించిన తరువాత మన ఇండియాలోనే అన్ని చోట్ల కూడా పేమెంట్స్ పాయింట్స్ అనేది రాబోతున్నాయి అన్నమాట. అప్పుడు మనం పేమెంట్ చేసే ప్రక్రియ కూడా, అంటే మనం ఇప్పుడు సపోజ్ ఫోన్పేలు గూగుల్ పేలు మనం ఫస్ట్ వచ్చిన కొత్తలో ఏంటంటే మనకి ఎంత తెలియక ఎంతో కష్టపడేవారు అనమాట అండి. ఆ పేమెంట్ చేయాలంటే ఎవరికి వెళ్ళిపోతుందో ఏంటో అని తెలియక కొంతమంది భయపడేవారు, ఇబ్బంది పడేవారు. చాలామంది పేమెంట్లు చేసుకోవడం కూడా ఆపేసేవారు అనమాట అండి. ఓకేనా? అలాంటి పరిస్థితి నుంచి పోను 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 ఇప్పుడు ప్రతి ఒక్కరూ కూడా ప్రతి ఫోన్లో కూడా ప్రతి చిన్నవాళ్ళు కావచ్చు పెద్దవాళ్ళు కావచ్చు ప్రతి ఒక్కరు కూడా ఫోన్పే గూగుల్ పే ఎలా యూజ్ చేసి ఎంత ఈజీగా మనీ అనేది ట్రాన్స్ఫర్ చేస్తున్నారో అదేవిధంగా మనకి ఇక్కడ ఇలాంటి ట్రాన్సాక్షన్స్ అన్నీ కూడా మనకి ఈజీగా అంత ఈజీగా ప్రతి ఒక్కరికి కూడా ప్రతి సామాన్య వ్యక్తికి కూడా అర్థమయ్యే విధంగా ఇక పేమెంట్ మెథడ్ అనేది తీసుకురావడం అనేది జరుగుతుంది అనమాట. అన్ని షాపులకి షాపుల్లో కావచ్చు, లేదంటే థియేటర్లో కావచ్చు, లేదంటే ఆన్లైన్లో ఫుడ్ డెలివరీ చేసుకున్నప్పుడు కావచ్చు, ప్రతి చోట కూడా మనకి ఇక్కడ ఏంటంటే ఈ స్కానర్స్ని తీసుకురావడం జరుగుతుంది. అక్కడ ఏంటంటే ఈజీగా మనం పేమెంట్ చేసుకోగలిగే అవకాశాన్ని ఇక్కడ తీసుకురావడం జరుగుతుంది. అది ఇక్కడ మనకి ఏంటంటే ఈ పోస్ట్లో అనేది తెలియచేయడం జరిగిందనమాట. అన్ని చోట్ల కూడా మన ఇంటర్లింక్ యాప్కి సంబంధించి యాప్లో మనకి ఏంటంటే స్కానర్ అనేది కూడా ప్రతి చోట కూడా యూజ్ చేసుకునే విధంగా ఉంటుంది అనమాట. ఫర్ ఎగ్జాంపుల్కి ఏంటంటే సపోజ్ ఎక్కడైనా మనం ఒక షాప్లో ఏదంటే ఒక వస్తువు తీసుకున్నాం అనుకోండి, ఆ వస్తువు తీసుకున్నప్పుడు మన ఆ వస్తువు రేట్ ఎంత అనేది మనకి ఆ ఓనర్ చెప్తాడు. కాబట్టి మన దగ్గర ఉన్న IT అప్పటికి ఏంటంటే ఐటీఎల్ అనమాట. ఇప్పుడైతే ఐటీఎల్జీ ఉన్నాయి, అప్పుడు ఏంటంటే ఐటీఎల్ అనమాట. ఆ ఐటీఎల్ ఏంటంటే మినిమం ఒక 100 ఉందో, 200 ఉందో, 300 ఉందో, ఒక ఐటీఎల్ అనేది ఎంత ఉందో రేట్ అనేది మనకి ఈజీగా మనకి తెలుస్తుంది. కాబట్టి సపోజ్ ఒక 300 రూపాయలు, 400 రూపాయలు అక్కడ షాప్ బోర్డు మనకి రేట్ చెప్పినట్టయితే మనం ఒక 200 రేట్ ఉన్నట్టయితే ఒక 2 కాయిన్లు మనం వాయిన్కి స్కాన్ చేసినట్టయితే ఆటోమేటిక్గా మనం ఆ ప్రోడక్ట్ని మనం తీసుకునేసి మనం తీసుకుని పోవచ్చు అనమాట. అదేవిధంగా సపోజ్ ఒక 600 చెప్పాడంటే మనం ఆ రోజు అప్పుడు ఉన్న ప్రజెంట్ రేట్ ఉన్న రేటుని బట్టి మనం ఎన్ని కాయిన్స్ అయితే మనం షేర్ చేస్తే ఆ 600 రూపాయలకి 500 రూపాయలకి విలువ సమానం అవుతుందో చూసుకునేసి ఆ విధంగా మనం ఇక్కడ ఆ కాయిన్స్ కూడా మనం అక్కడ వాళ్ళకి స్నాప్ చేసో లేదంటే మన స్కాన్ ద్వారా స్కాన్ చేసో మనం అక్కడ పేమెంట్ చేసుకునేసి మనకు కావాల్సిన వస్తువుని మనం తీసుకుని పోవచ్చు అనమాట. ఆ విధంగా కూడా మనకి ఏంటంటే ఇక్కడ ఈ సంస్థ అంతా కూడా సన్నాహాలు అనేది చేయడం జరుగుతుంది అనమాట. 2030 వచ్చే నాటికి ఏంటంటే మనకి ప్రతి చోట కూడా మన ఇంటర్లింక్ సంబంధించి స్కానర్ ఏదైతే ఉందో ప్రతి చోట కూడా ప్రతి షాప్లో కూడా మనకి ఉండే విధంగా ఏర్పాటు అనేది జరుగుతుంది. అక్కడ ఏంటంటే ఇంచుమించు ఏంటంటే వాళ్ళు పెట్టుకున్న టార్గెట్, ప్రజెంట్ పెట్టుకున్న టార్గెట్ ఏంటంటే 10,000 పేమెంట్ పాయింట్స్ అనేది వాళ్ళు స్కానర్ని 10,000 పేమెంట్ పాయింట్స్ అనేది అందించే విధంగా మనం 2030 నాటికి తీసుకురావడం అనేది జరుగుతుంది అనమాట. అంటే అలాంటి సిచ్యువేషన్ అనేది మనకి క్రియేట్ చేయడం అనేది జరుగుతుంది. అప్పుడు ఏంటంటే ఆల్ ఇండియాలోనే కాదండి, వరల్డ్ వైడ్గా మొత్తం మీద ఎక్కడైనా సరే మనం ఈ పేమెంట్ అనేది చేసుకోవచ్చు. ఇది మీ దేశం మా దేశం అనేది లేకుండా ఏ దేశం నుంచి అయినా సరే మనం పేమెంట్స్ అనేది చేసుకోవచ్చు, మనం పంపించుకోవచ్చు, వేరే వాళ్ళకి వేరే వాళ్ళ ద్వారా మనం తీసుకోవచ్చు, మనం వేరే వాళ్ళకి పంపించుకునే విధంగా మనకి ఇక్కడ ఏర్పాట్లు అనేది చేయడం జరుగుతుంది అనమాట. ఓకేనా. ఇంకా ఐదో పాయింట్ ఏంటంటే మనం ఇక్కడ ఇంటర్లింక్లో ప్రజెంట్ సంపాదించుకుంటున్న ఐటీఎల్జీ టోకెన్స్ ఏదైతే ఉన్నాయో ఆ టోకెన్స్ని మనం ఏంటంటే మనం వాలెట్ టు వాలెట్ ట్రాన్సాక్షన్ చేసుకునేటప్పుడు గ్యాస్ ఫీజుగా కూడా మనం ఇక్కడ యూజ్ చేసుకుంటున్నాం. ప్రజెంట్ మనం ఈ ఐటీఎల్జీ టోకెన్ మాత్రమే మనం గ్యాస్ ఫీజుగా యూజ్ చేసుకోబోతున్నాం అనమాట. అంటే గ్యాస్ ఫీజు అంటే అనేటప్పటికి ఏంటంటే మనం ఎవరికైనా డబ్బులు పంపించాలనుకున్నా, లేదంటే వేరే వాళ్ళ దగ్గర నుంచి మన అకౌంట్లోకి డబ్బులు పంపించమని చెప్పాలనుకున్నా కూడా మనకి ఏంటంటే మధ్యలో ఏంటంటే ఒక కొంచెం ట్రాన్సాక్షన్ ఛార్జెస్ అనేది అవుతుంది అనమాట. అంటే ఛార్జెస్ వేస్తారనమాట. ఒక 6 నెలలకి ఎంతనో లేదంటే సంవత్సరానికి ఎంతనో మనకి ఏంటంటే అక్కడ ఛార్జెస్ అనేది మనకు పడుతుంది అనమాట. అలాంటి సిచ్యువేషన్ని ఇక్కడికి వచ్చేటప్పటికి ఏంటంటే ఈ క్రిప్టో కరెన్సీ భాషలోకి వచ్చేటప్పటికి ఏంటంటే ఆ ట్రాన్సాక్షన్ ఛార్జెస్ని ఇక్కడ గ్యాస్ ఫీజ్ అంటారనమాట అండి. వీలైనంత తొందరగా ఈ ఎవరైతే ఇంటర్లింక్లో ఇంకా జాయిన్ కాలేదో ప్రతి ఒక్కరు కూడా వీలైనంత తొందరగా ఇంటర్లింక్లో జాయిన్ అవ్వండి. జాయిన్ అయ్యి కూడా మీరు కూడా ఎక్కువ ITLG tokens అనేది ప్రతిరోజు కూడా మీరు కుదిరితే 6 సార్లు లేదంటే 5 సార్లు ప్రతిరోజు మైనింగ్ చేసుకుంటూ ఎక్కువ ITLG tokens అనేది సంపాదించుకోండి. ఫ్యూచర్లో ఏంటంటే మనకి ఈ ఇంటర్లింక్ సంబంధించి ఈ ఇంటర్లింక్లో మనకి మంచి ఫ్యూచర్ అనే అవకాశం అనేది ప్రతి ఒక్కరికి ఉంది. అది ఫ్రీగా ఉంది కాబట్టి ఇప్పుడు ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా అందిపుచ్చుకునేసి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకోండి. మీరు ఎవరైతే ఈ ఇంటర్లింక్లో జాయిన్ అవ్వాలని చెప్పి అనుకుంటున్నారో వాళ్ళు ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి నాతో మాట్లాడండి. వాళ్ళకి A to Z information అంతా కూడా నేను ఇస్తాను. అదేవిధంగా మీరు నా REFERRAL LINK ద్వారా జాయిన్ అవ్వాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న REFERRAL LINK ద్వారా జాయిన్ అయ్యి, అదేవిధంగా మన WhatsApp group link అనేది కూడా నేను వీడియో కింద డిస్క్రిప్షన్ ఇస్తాను. ఆ WhatsApp గ్రూప్లో జాయిన్ అవ్వండి. నేను ఈ ఇంటర్లింక్ సంబంధించి ఎలాంటి అప్డేట్ ఉన్నా కూడా నేను WhatsApp గ్రూప్లో ముందుగా పోస్ట్ చేస్తాను కాబట్టి అందరికంటే ముందుగా మీరు ఆ గ్రూప్లో ఉంటారు కాబట్టి తొందరగా తెలుసుకునే అవకాశం అనేది ప్రతి అప్డేట్ కూడా మీరు తొందరగా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుందన్నమాట. దాని గురించి ప్రతి ఒక్కరు కూడా ఈ అద్భుతమైన అవకాశాన్ని, ఈ ఫ్రీ అవకాశాన్ని ఎవరు కూడా చిన్న చూపు చూడకుండా ప్రతి ఒక్కరు కూడా జాయిన్ అవ్వండి. జాయిన్ అయ్యి మంచిగా ఇన్కమ్ అని సంపాదించుకోండి. అనమాట ఈ రోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ నెంబర్కి షేర్ చేయండి. మీరు కనుక మా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకునేసి బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. Thank you so much. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.